గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నిసగరి మగ నిసగరి.
పవన్ కళ్యాణ్ గారు అందరినీ కలిసి పనిచేయమన్నారు. ఇంకేం చెప్పలేదు. లోపల అందరూ కలిసి పనిచేయమని చెప్పి చాలా అభ్యర్థించారు. చాలా రిక్వెస్ట్గా పాపం చెప్పారు. ఆయన మాటకి మేము విలువిచ్చి అందరం కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం. లేదండి, లేనే లేదు, ఆ మాటే చెప్పలేదు. అభ్యర్థన మార్చే ప్రసక్తి లేదు, అవన్నీ ఏం లేదు.
అంటే చాలా మంది ఆశావహులు ఉన్నారు కదా, దాని మీద మీరేం?
ఉన్నా కూడా ఇంకా అయిపోయిన టైం అయింది అన్నిటికీ. ఇంకా దగ్గరికి నామినేషన్ దగ్గర కూడా వచ్చేసాము. ఇంక ఇప్పుడు అభ్యర్థిని మార్చి అన్నీ ఎక్కడ ఆ విషయం అయితే ప్రస్తావించలేదు.
నాకు తిరుపతి నుంచి నాగబాబు పోటీ చేస్తారనేసి ఒక ఇంటెన్షన్ ఉందన్న.
తిరుపతి
తిరుపతి నాగబాబు పోటీ చేస్తారనేసి.
లేదండి, లేదు లేదు. ఆరణి గారిని గెలిపించమని చెప్పి మాత్రమే చెప్పారు మాకు. ఆయనకు పనిచేయండి, గెలిపించండి, మీ తెలుగుదేశంది కూడా ఏదన్నా ఉంటే మేము సారు చెప్తాను, మీది ఏదైనా మీ అభ్యర్థనలు ఏదైనా ఉంటే కూడా చెప్తానన్నాను. మీ మాటగా నేను చెప్తాను. వెళ్ళి అందరం కలిసి పనిచేయబోతున్నాం, అందరం కలిసే పని చేయబోతున్నాము. హామీల
అంటే గతంలో చంద్రబాబు కూడా మాట్లాడారు పిలిపించి, అప్పుడు కూడా మీరు పనిచేయలేదు.
పవన్ కళ్యాణ్తో మాట్లాడిన తర్వాత ఏమైనా పని చేస్తారు?
సార్ చెప్పాక మేము పనిచేస్తామని చెప్పాము, పనిచేస్తామని చెప్పాము. ఈ ఒక్కరోజు ఈ ప్రచారం స్టార్ట్ అయింది. నాకు వేరే పనులుండి, నా ప్రైవేట్ పనులుండి నేను రాలేకపోయాను. రేపటి నుంచి అందరం పాల్గొంటున్నాం. Thank you.
అంటే రేపటి నుంచి ప్రచారం
అందరూ కలిసి ప్రచారం చేస్తున్నాము, అందరం ముందుకెళ్తున్నాం, అభ్యర్థిని గెలిపిస్తాను. Thank you. లేదండి, తీసుకోలేదు. అందరితో కలిపే మాట్లాడారు, అందరితో కలిపే మాట్లాడారు, అందరితో కలిపే మాట్లాడారు. ఆయన మాటకి విలువ ఇచ్చి మేమందరం కలిసి పనిచేస్తున్నాం. Thank you.
Pawan Kalyan గారు తిరుపతి విచ్చేసి ఆయన తెలుగుదేశం నాయకులందరితో కూడా కూర్చొని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఒక అన్కండిషనల్గా నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడం పట్ల నాకు అంటూ ఒక స్వార్థం ఏమీ లేదు. ఒక ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో నుంచి రాజకీయంగా తరిమి కొట్టాలన్న ఉద్దేశంతో నేను ఒక అన్కండిషనల్గా ఇచ్చాను. ఆ రోజు అదే కాకుండా 2014లో కూడా నేను ఎక్కడ పోటీ చేయకుండా నేను ఈ ఎన్డీఏ కూటమికి అప్పుడు కూడా మద్దతు తెలిపాను. మరి నేను అన్కండిషనల్గా నిస్వార్థంగా నేను ఇంత పనిచేస్తున్నప్పుడు మీరు తిరుపతిలో నేను ఏదైతే జనసేన అభ్యర్థిని నిలబెట్టానో ఆ అభ్యర్థి గెలుపు కోసం మీరు ప్రయత్నించాలని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ గారు మా నాయకులకు అందరికీ కూడా సూచించడం జరిగింది. మేము ఒక్కటే, ఏదైతే పవన్ కళ్యాణ్ గారి మాటలు, ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా మేము ఖచ్చితంగా తిరుపతిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించి ఈ తిరుపతిని ఉమ్మడి కూటమికి కానుకగా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఈ రోజు అభ్యంతరం ఏం చెప్పారు సార్? ఈ రోజు మీరు పార్టీలో ఉండి కూడా ప్రచారానికి వెళ్ళలేదు కదా, దానివల్ల డిమాండ్స్ ఏమన్నా చెప్పారా?
మేము డిమాండ్స్ ఏం చెప్పలేదు, ఎందుకంటే ఆయన ఎలాగా అన్కండిషనల్గా అని మొదటి వాక్యమే అన్కండిషనల్ అని చెప్పి ఆయన ఎప్పుడు ఆయన స్పీచ్ స్టార్ట్ చేశారో, ఇంకా మేము ఆయన మాటలు విన్న తర్వాత కూడా మా కండిషన్స్ మా ఇవి పెడితే మనకు బాగుండదు అన్న ఉద్దేశంతో ఆయన మనస్ఫూర్తిగా చెప్పిన మాటలను మేము కూడా అంగీకరిస్తూ ఖచ్చితంగా జనసేన అభ్యర్థిని గెలిపించి రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ ప్రభుత్వానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రేపటి నుంచి ప్రచారంలోకి వెళ్తున్నారా?
వెళ్దాం ఖచ్చితంగా ప్రచారం.
అంటే తిరుపతి సీటు నాగబాబు ఇస్తారనేసి ఒక ఆరోపణలు ఉంది, అంటే వే ఉంది. దాని మీద మీరు ఏమైనా అడిగారా కళ్యాణ్ బాబు గారిని?
పవన్ కళ్యాణ్ గారిని అడిగాం, ఏం సార్ అదేదో మీరే ఇక్కడ నిలబడి ఉంటే మాకు చాలా బాగుండేది అన్నట్టు తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా ఆయన అడగడం జరిగింది. కానీ ఆయన నా స్వార్థం కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈస్ట్ వెస్ట్లో చాలా స్థానాలు గెలుపు వైపు రావాలన్న ఉద్దేశంతో నేను బాబు గారు కలిసి తీసుకున్న నిర్ణయం కాబట్టి నేను అక్కడ పోటీ చేస్తున్నాను, నా స్వార్థం ఎప్పుడు చూసుకోలేదు అని ఆయన తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఆయన మాటలను గౌరవిస్తూ మేము పార్టీలో పనిచేయాలని నిశ్చయించుకున్నాం. జై పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప మనసుతో ఎవరైతే తెలుగుదేశంలో ఇన్ని సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేశారో, అభ్యర్థులుగా కూడా కొంతమంది ఆశావాహులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీరు ఒక లిస్ట్ ఇస్తే ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ కూడా ఆ లిస్టు తీసుకొని మేము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అందించి మీకందరికీ కూడా అవకాశాలు వచ్చే విధంగా చేస్తామని ఆయన గొప్ప మనసుతో తెలియజేయడం జరిగింది.
రష్మిత నమస్కారం. రష్మిత నమస్కారం. ఒక 10 నిమిషాల క్రితము మన పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఆయన్ని అన్నా అని సంబోధిస్తే ఆయన సార్ అని మాట్లాడుతున్నాడు. నేను సార్ ఏందన్నా, మీ తమ్ముడిని అని చెప్పి మాట్లాడి దగ్గరగా ఆయన ఆప్యాయంగా మాట్లాడడం జరిగింది. నిజంగానే very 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 humble, simple gentleman. Really we are lucky. చాలా అదృష్టంగా భావిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారితో మేము పొత్తు పెట్టుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలానే ఈ ఎన్డీఏ పక్షంలో మరి వారు రెండు మాటలు చెప్పడం జరిగింది. అక్కడ ఎవరైతే స్థానికంగా జనసేన మరి ఇన్ఛార్జ్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము కలుపుకొని పోతాం, తప్పకుండా చెయ్యి చెయ్యి కలిసి నడుస్తాం. అలానే బీజేపీ మరి ఎన్డీఏ కూటమిలో కూడా అందరం కలిసి కలిసి పనిచేస్తామనే మాట చెప్పడం జరిగింది. అలానే వచ్చే 2-3 రోజుల్లో కూడా శ్రీకాళహస్తిలో ఎన్డీఏ కూటమి ఒక మంచి ప్రోగ్రాం పెట్టబోతున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్స్, ముఖ్య నాయకులు, క్లస్టర్స్ అందరూ రాబోతున్నారు. అందరం కూడా కూర్చొని వచ్చే 29 రోజులు ఏ రకంగా ప్రణాళిక చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలనే దాని మీద చక్కని చర్య చేసుకొని దాని గురించి చర్చించి ముందుకు పోదామని మేమందరం డిసైడ్ చేసుకున్నాం. అలానే 175 కాన్స్టిట్యున్సీకి ఒక పిలుపునిస్తాడా. ఇక్కడ ఎవరైతే ఈ సోషల్ మీడియా మేనేజ్మెంట్ చేస్తున్నాడో ఈ రిషి అని చెప్పి, అప్పుడైతే పీకే ఉన్నాడు ప్రశాంత్ కిషోర్, ఇప్పుడు Rishi has taken over it. So ఇతని వీళ్ళకి ఎంత ఈ చీప్ ప్రాక్టిక్స్ ఏంటంటే ఈ ముగ్గురికి తగు పెట్టాల.
ఏదో రకంగా సోషల్ మీడియాలో సుధీర్ గురించి ఇంకోరు జనసేన వాళ్ళు తిట్టాడని చెప్పాలా, జనసేన వాడు బీజేపీ తిట్టాడని చెప్పాలా, ఇట్లా చీప్ టాక్టిక్స్ చేసి ముగ్గురిని విడగట్టే ప్రోగ్రాం పెడుతున్నారని చెప్పి మాకు క్లియర్ కట్ ఇండికేషన్స్ ఉన్నాయి. కాబట్టి అందరినీ కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్న మా 175 క్యాండిడేట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎవరన్నా తప్పుగా కానీ సమాచారం ఇస్తే దయచేసి డైరెక్ట్గా ఫోన్ చేసి క్లారిఫికేషన్ తీసుకోవాలని చెప్పి నేను మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మనస్పర్ధలు వద్దు. ఇంకా మిగిలింది 29 రోజులు మనం ఒక నరకాసుడితోని మనం ఫైట్ చేస్తున్నాం. ఇతన్ని అంత వండించాలంటే మరి మన ముగ్గురు ఏ రకంగా అయితే త్రిశూలం ఏ రకంగా ఉంటుందో ముగ్గురు కలిసి మరి ఆ నరకాసుడిని వధ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే మనకున్న ఇన్ఫర్మేషను 120 నుంచి 130 సీట్లు కూటమికి వస్తాయని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. అలానే మీరు కూడా ఇంకా పెట్టెలు గిట్ట సర్దుకోండి ఏడికి పోవాలో, ఎందుకంటే మేము వచ్చిన రోజు నుంచి మరి మిమ్మల్ని మడతపెట్టే కార్యక్రమం చేస్తాం, మీరు తిరిగిందంటే కక్కిస్తాం. ఏ రకంగా అయితే రౌడీజం చేసినారో అవన్నీ కూడా బయట పెట్టి మిమ్మల్ని లోపలేసే పనులు కూడా చర్యలు కూడా ఆల్రెడీ తీసుకుంటా ఉన్నాం. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే చంద్రబాబు చంద్రబాబు అనేటోడు, మోడీ మోడీ అనేటోడు, ఇప్పుడు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు అనుకొచ్చినారు. దేనికే? ప్రభుత్వం అది ఫామ్ అవుతుంది కాబట్టి వాళ్ళకి అర్థమైపోయింది మొత్తము, ఇంకా వీళ్ళు బ్యాకప్ అయిపోయిందని చెప్పి. So we are all ready and public especially ఎవరైతే వీళ్ళ వల్ల పీడించబడ్డారో, ఎవడైతే వీళ్ళ వల్ల ఇబ్బంది పడ్డారో, ఎవరైతే వీళ్ళ వల్ల నష్టపోయినారో, ఎవడైతే ఈ ప్రజానికం వాళ్ళు తొక్కి తొక్కి పడేశారో వాళ్ళందరూ కూడా మే 13 ఎప్పుడు వస్తుందా, మే 13 ఎప్పుడు వస్తుందా అని కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురుచూసే పరిస్థితి ఉంది. మే 13 రోజు పెద్ద ఎత్తున మరి వచ్చి బూతుల కాడ మరి ఎన్డీఏ కూటమిని సపోర్ట్ చేస్తూ మరి బ్రహ్మాండంగా ఓట్ చేసి వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తారు అని చెప్పి మాకంతా ఆశగా ఉండి confirmed we are going to win. తప్పకుండా ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ తీసుకోకుండా కష్టపడి పనిచేస్తాం. ఆఖరి రోజు వరకు మేము నెత్తురు బొట్టు పెట్టి పనిచేసి కష్టపడతామని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you.